డబ్బులు ఇవ్వండి రా.
మా ఇటు ప్రోగ్రామే బాగాలేదు.
ఏం సార్లకి డబ్బులు?
నాకైతే అసలు బాగాలేదు మామ ప్రోగ్రాము.
ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ లేదు, ఏం బొక్కలేదు మాకు
అదే
ఒరే ఏం కర్ అన్ని బాగానే ఉండేది, మీరే ఎక్కువ తాగేశారు.
ఏ,
ఏ, ఆగు. ఆ బొచ్చు చేసా. డబ్బులు ఇవ్వండి రా. ఏ, ఆగు. ఏంటి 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 ప్రోగ్రామ్ చెయ్యలేక సరే అదే బొచ్చు తెస్తాను ఏ, ఒరే, వీడికి ఓవరాక్షన్ చెయ్యలేక ఈ ప్రోగ్రామ్ ఆగు.
నేను తెస్తాను అంటున్నాను నువ్వు ఆగు.
నువ్వేం చేసావు ఆ?
ఆ, నేను ఏం చేసి
ఏం ప్లే ప్లేయర్ల దగ్గర వెళ్ళి ఆ బాక్సులు బిన్నులకి ఎక్కేసి ఇలా ఇలా చేస్తా అంటే ఆ బిన్ను పడిపోయింది ఆ?
అదే అది పడ్డది ఆ గంట బొక్క అన్నా కానీ పర్లేదు ఆగు
అది మళ్ళీ ఒక గంట బొక్క ప్రోగ్రామ్. ప్రోగ్రామ్ ఒరే నా పేరు కమాలి ముద్దు పేరు నెమలని పాట వేసినప్పుడు ఏం చేసినాడు వీడు ఏం కరకు వెళ్ళినాడు ఇలా ఇలా లాగేస్తా ఉన్నాడు.
ఏం చేసాను
ఆ, లాగితే ఆ,
అది మీరు ముందే మంది వాళ్ళు తాగిన వాళ్ళకి నాటే రోడ్ అనేసి
ఒరే నా తెలవడంటే మీరు యూత్ కుర్రాలు మీరే కమిటీ కుర్రాలు మీరే కంట్రోల్ చేయాల్సింది ఇప్పుడు మీరే సెండాలని చేసే ప్రోగ్రామ్ అంతా
ఆ, తెలుసు కదా మేము తాగితే రచ్చ రచ్చ అని
అంటే మేము
ఆ.
దొబ్బుతున్నావు
మేము ఏదైతే అది
ఒరే ఇప్పుడు కమిటీ వాళ్ళు ఊరే కాదేట్రా మీరు
ఒరేయ్, ఆగండి రా, ఒరేయ్.
నువ్వు ఆగు, నువ్వు వస్తున్నావు.
ఏ అది కాదు డబ్బులు ఇస్తావా ఇయ్యవరా నువ్వు
గొడవలు కూడా రా. ఒరేయ్, నీకు మాట్లాడుతున్నాం ఒరేయ్. ఆగండి రా
ఆగు, మేము ఇవ్వము
ఇవ్వండి అలా ఎక్కే దొబ్బేయడం కాదు ఏ ఇయ్యండి.
ఆగండి మాట్లాడుకున్నా కూతురు మాట్లాడుతున్నా ఒరేయ్, కూతురు మాట్లాడుతున్నా
ఏ ఆగు ఏ, నీవైనా చెప్పు ఇయ్యండి డబ్బులు
లేరా ఓకేనా
ఏదేదో అయ్యింది నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్
నెక్స్ట్ టైం మంచిగా తెస్తాం ఓకేనా
మా మీ నుంచి ఒక రూపాయి మాకు వద్దు
మేము తెస్తాం
నేను
వద్దు ఓకే
పై వీధి వాళ్ళు కింద వీధి వాళ్ళు విడిపోదాం మీ గ్రూప్ మాకు సంబంధం లేదు,
ఓకేనా
ఓకే
ఓకేనా ఆ.
విడిపోదాం
మేము ఇయ్యాం డబ్బులు ఆ, కాడికి వెళ్ళిపోతున్నాం మేము ఇయ్యాం డబ్బులు ఇయ్యాం అస్సలు ఇయ్యాం మేము అస్సలు ఇయ్యాం
కానీ పర్లేదు
ఇయ్యం రా ఇయ్యం
ఇయ్యాం మేము ఇయ్యాం
ఆహా, సంబంధం మీకు కూడా ఇలాంటి కమిటీ కుర్రలు ఉంటారు కదా.
మీ ఊర్లో
అవి టేక్
ప్రతి ఒక్కడు ఉంటాడు మీ ఊర్లో అడిగి
చేయండి.
ఓకేనా?
చెయ్యి.